మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. అన్ని రోజులు ఒకలాగా ఉండవు కదండి. అదేనండి, ఒక్కో రోజు హ్యాపీగా ఉంటాం, ఒక్కో రోజు బద్ధకంగా ఉంటాం, ఒక్కో రోజు బాధగా ఉంటాం, ఇంకొక రోజు హుషారు హుషారుగా ఉంటాం. సరే, బద్ధకంగా ఉన్న రోజు సింపుల్గా అయిపోయే ఒక పప్పు గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఆ పప్పు ఏంటి అన్నది ఈ పాటికే మీకు అర్థమైపోయింది, అవునా కదా? కందిపప్పు తీసుకున్నాను. ఒక చిన్న గిద్ద గ్లాస్ తీసుకున్నానండి, చాలు. ఆ కొంచెం కందిపప్పుకి ఒక మామిడికాయ వేద్దామనుకున్నాను. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. మామిడికాయకి వేయటం వల్ల కలుపు ఎంత వస్తుంది అన్నది చెప్తా. అందులోనూ బద్ధకంగా ఉన్న రోజు అసలు అబ్బబ్బబ్బా ఆ ఆనందమే వేరు చెప్తానండి. ఈ కందిపప్పుని చక్కగా కడిగి ఆ తర్వాత ఒక గ్లాస్కి రెండున్నర గ్లాసు పోసాను. అంటే రెండు గ్లాసులు చాలు, ఒకటికి రెండు అంటాం కదా, కానీ నేను ఇంకొక అర గ్లాసు పోసాను. కందిపప్పు కొంచెం ఎక్కువగా ఉడికితే ఈ పప్పుకి చాలా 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 టేస్ట్ వస్తుంది. అందుకని ఒక పావు గంట పాటు నానబెట్టేసుకొని ఆ తర్వాత ఈ లోపుగా ఆ కందిపప్పు నానేలోపు ఈ టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసి రెడీగా అట్టు పెట్టుకున్నాను. పావు గంట అయిపోయినాయి కదా, ఈ కందిపప్పు నాని కదా, కుక్కర్లో పోసేసాను. ఆ తర్వాత ఈ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవి కూడా దీంట్లో వేసేసాను. మరి మామిడికాయ ఏం చేశారు అని ఒక చిన్న డౌట్ వచ్చింది కదా మీకు, చెప్తా ఆ మామిడికాయ గురించి కూడా నేను. ఈ లోపుగా ఈ కుక్కర్లో వేసిన ఈ టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలతో పాటు రెండు స్పూన్ల కారం వేసాను. కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అలానే కొంచెం పసుపు వేసాను. ఇంకా అంతే చాలండి. ఈ ఇప్పుడు ఏమనుకుంటున్నారు మీరు, టమాటా పప్పు అనుకుంటున్నారు కదా, చెప్తానండి. పప్పు పొయ్యి మీద పెట్టేశాను. మూడు విజిల్ నాలుగు విజిల్స్ రానిచ్చాను. ఆ తర్వాత వెయిట్ అంతా పోయిన తర్వాత, దీన్ని ఆవిరంతా పోయిన తర్వాత ఇదిగో ఇలా మూత తీసిన తర్వాతే ఈ మామిడికాయని తురుముకొని పెట్టుకున్నాను. ఆ తర్వాత సరిపడా ఉప్పు కూడా వేశాను. ఆ తర్వాత వినిపాను. మీరు జనరల్గా చాలామంది ఇలానే చేసుకుంటారు. ఇంకొంతమంది టమాటా వేసినట్టు మామిడికాయ ముక్కలను కూడా వేస్తారు. అక్కడేనండి మనం చేసే పొరపాటు. మామిడికాయ ముక్కల్ని టమాటాలు, దోసకాయలు వేసినట్టుగా ఈ పప్పులో వేసి ఉడికించుకుంటే పప్పు మనం అన్నం తినేటప్పటికి తాలింపు వేసి అన్నం తినేటప్పటికి గట్టిగా శుద్ధలాగా అయిపోతుంది, అస్సలు తినాలనిపించదు. నేను ఇప్పుడు చేశాను చూసారా, ఈ టమాటా పప్పు, సారీ మామిడికాయ పప్పు పప్పు ఉడకటము, ఆ తర్వాత తురిమిన మామిడికాయని ఆ పప్పులో వేసి వెనిపి ఆ తర్వాత తాలింపు పెట్టుకుంటే మనకు కుదిరినప్పుడు ఆ ఎప్పటికైనా ఈ పప్పు ఇలానే ఉంటుంది. అంటే జారు జారుగానే ఉంటుంది, బిర్రుగా అంటే గట్టిగా శుద్ధలాగా అవదు. అది నేను చెప్పింది. అందుట్లోనూ బద్ధకంగా ఉన్న రోజు ఇంకా ఆ పప్పు అలా వేసుకొని తినేటప్పుడు బిర్రుగా అయిపోయింది అనుకోండి, తినాలనే అనిపించదు. అలానే గంటి జారుగా ఇలా గనక పప్పు ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుంది. అందుట్లో ఇందాకని చెప్పాను, నేను ఒక గిద్ద గ్లాసే తీసుకున్నాను. ఆ గిద్ద గ్లాస్కి పప్పుకి ఒక మామిడికాయ ఎలా వేసానా, కొంచెం పుల్ల పుల్లగా తీ తీ అదే పుల్ల పుల్లగా కారం కారంగా అన్నం తినేటప్పుడు కొంచెం స్పైసీగా పప్పు కలుపుకొని తింటే బాగుంటుంది కదా. అందులోనూ బద్ధకంగా ఉన్నప్పుడు మన మూడే డిఫరెంట్గా ఉంటుంది. ఆ మూడులో నుంచి బయటికి రావాలంటే ఇదిగో ఇలా గనక చేసుకున్నారనుకోండి, ఒక రోజుకి రెండు రోజులు అన్నట్టు ఈ రోజు వస్తుంది, రేపు వస్తుంది. మా ఇంట్లో ఉండేది మేము ఇద్దరమేనండి. అలానే మా అత్తగారికి మా మామగారికి తీసుకెళ్ళాలి. అసలే బద్ధకంగా ఉంది. అలాంటప్పుడు ఇలా చేసుకున్నామనుకోండి, ఈ రోజుకి వస్తుంది, రేపటికి వస్తుందన్న ఒక మంచి ప్లాన్ అయితే వేశాను కదా. మీరు కూడా ఇలానే మామిడికాయ పప్పు చేసుకుంటారా? నేను ఎప్పుడు మామిడికాయ పప్పు చేసినా ఇలానే చేస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అస్సలు మర్చిపోవద్దే.